8 మంది సంతానంలో రెండో వ్యక్తి ఈరోజు మనం నేర్చుకుంటున్న హెలెన్ క్యాడ్బరీ గారు. 8 మంది సంతానాన్ని కూడా అనుదినము కూడా ఆత్మీయంగా పెంచేవారు అనమాట. తన యొక్క చాక్లెట్ కంపెనీలో ఉన్న అందరికి కూడా సువార్తను బోధిస్తూ ఉండేవారు. అనుదినం అనేక మందికి సహాయం చేస్తూ వచ్చేవారు పేదవాళ్ళకి. ఎవరికైనా సరే అవసరాలు ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళకి అవసరాలు తీర్చి తర్వాత దేవుని వాక్యాన్ని పంచుతూ వచ్చేవారు అనమాట. చాలామంది ఏం చేస్తారంటే అవసరంలో ఉన్న వారికి మనం అవసరాలు తీర్చం. మన దగ్గర 10 రూపాయలు అంటే పక్కనోడికి రూపాయి అవసరమైతే రూపాయి ఇవ్వం, కానీ మాటలు చెప్పడానికి ఎన్నైనా మాటలు మనకి వస్తాయి, కానీ సహాయం చేయడానికి మనకు మనసు రాదనమాట. అయితే ఈయన చాక్లెట్ కంపెనీలో ఎంతమంది ఉన్నా సరే, అనేక మంది వందలాది మంది పనిచేసినా సరే, ఎవరైనా వచ్చి అయ్యా నాకు ఇలా అవసరం ఉంది, నా ఆరోగ్యం బాగాలేదని కానీ, నా కుటుంబ పరిస్థితులు బాగాలేదని కానీ ఎవరైనా సహాయం అడిగితే సహాయం చేసేవాడు ఫస్ట్. తర్వాత ఏం చెప్పారంటే నీ బాధలు పోవాలంటే యేసయ్యని నమ్ముకొని సువార్త చెప్పాడు అనమాట. హల్లెలూయా. మన ఎదుటి వారిని మన దేవుని దగ్గరికి ఆకర్షించాలంటే వారి అవసరాలు మనం ఏం చేయాలి తెలుసుకొని మనలో ఉన్న మనకున్న దాంట్లో కానీ మన దగ్గర ఎక్కువ ఉన్న వాటిని వారికి సహాయం చేస్తూ క్రీస్తు మాటలు వారికి చెప్పినట్లయితే కొంతమంది అయినా సరే క్రీస్తు దగ్గర మనం వస్తారనమాట. హల్లెలూయా.